జనకలుగోత్రస్య పవన్ కళ్యాణ్ నామధేయస్య తద్ధర్మపత్ని సమేతస్య అన్నాలేశ్వరనామధేయస్య లక్ష్మీ సౌభాగ్యవతిస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్యోదవ్యాయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చాతుర్విధ స్థల బల పురుషార్థ సిద్ధ్యర్థం యజమానస్య ఇష్టకామ్యార్థ ఫల సిద్ధ్యర్థం యజమానస్య జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ కాల సమయేన ఆయురారోగ్య మార్ఖండాయుష్యాభివృద్ధ్యర్థం ఇతి విజయదుర్గాంబికా దేవత అనుగ్రహకటాక్ష సిద్ధ్యర్థం. గోవిందాయ నమః. విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషీకేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ
జై జనసేన! జై జనసేన! జై జనసేన! జై జనసేన! జై జనసేన! పవన్ కళ్యాణ్ నాయకత్వం! పవన్ కళ్యాణ్ నాయకత్వం! పవన్ కళ్యాణ్ నాయకత్వం! జనసేన నాయకత్వం! జై జనసేన! జై జనసేన! జై జనసేన! జై జనసేన! జై పవన్ కళ్యాణ్! పిఠాపురం, పిఠాపురం.
చలో పిఠాపురం!
చలో పిఠాపురం!
జై జనసేన! జై జనసేన! జై జనసేన!
జై జనసేన! జై జనసేన! జై జనసేన!
గుర్ల మండలం జంపేట నుంచి మేము చలో పిఠాపురం కార్యక్రమానికి మా ఊరు నుంచి రావడం జరిగింది.
ఓకే, నెక్స్ట్. ఆ ఊరు అయిపోయింది రా, ఆ ఊరు తర్వాత.
మాది కళాశాల విలేజ్. మా స్వతహా ఈరోజు చలో పిఠాపురం కార్యక్రమానికి రావడం జరిగింది.
వలగాం గ్రామం, బూర్ల నారాయణరావు. మా సొంత నీళ్ళతో చలో పిఠాపురం బయలుదేరాం.
అలా కాదురా, మరి అలాగైతే ఇప్పుడు తప్పు వీడియో పడుతుంది కదా.
ఆనందపురం కొత్తపేట, మా సొంత జిల్లా.
దుబాయ్.
చలో పిఠాపురం, మా సొంత నిధులతో మేము వెళ్తున్నాం.
హలో, మాది పకిరిగిత్తలి, గుర్ల మండలం, విజయనగరం జిల్లా. చలో పిఠాపురంకి మా సొంత డబ్బులతో ఖర్చు పెట్టుకుని పవన్ కళ్యాణ్ గారి అభిమానంతో మేము బయలుదేరడం జరుగుతుంది.
బావా.
పద, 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 పద. గుర్ల.
మేము పెట్టుకున్నాం 40 మంది. వాళ్ళు, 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 వాళ్ళు. తెలుసు. పెద్ద డిస్కషన్. పెద్ద గొడవ అయిపోద్ది ఇది అయిపోయిన తర్వాత.